పరిఖ బాగు చేసే ఏర్పాటు చేస్తున్నట్లుగా సొరంగంలో మన్నంతా వచ్చేటట్లుగా చేశాడు, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశాడు. ఈ ఇంట్లో మాత్రమేమో ఒకవేళ పురోచనుడే లోపలకు వచ్చినప్పటికీ కూడా తెలియకుండా అక్కడ ఏర్పాటు చేశాడు. ఇలాగ అంతా సిద్ధంగా ఉందండి అని చెప్పాడు. ఈ లోపల వాళ్ళు తలుచుకున్న ముహూర్తం కూడా తెలిసొచ్చింది. చతుర్దశి నాడు నిప్పు పెట్టాలి దీనికి అని వాళ్ళు సంకల్పించుకున్నారు అన్న సంగతి కూడా తెలిసింది. అయితే ఆ పని మనమే చేద్దాము అని అప్పుడు నిర్ణయించుకున్నారు. పెట్టినా వెంటనే అంటుకుంటుంది కదా. ఆ తర్వాత ఈ సింహద్వారానికి పెట్టారు, నాలుగు మూలలా పెట్టారు. పెట్టి వీళ్ళని సొరంగంలోకి తీసుకుని వెళ్ళాడు భీముడు. గంగానది వచ్చింది, నది దాటాలి. అక్కడే విదురుడు ఏమి ఏర్పాటు చేశాడంటే ఒక నావని పంపించాడు. అంతకు పూర్వం ఒక పడవ అక్కడ ఉంది. ఆ పడవ వాడు వీళ్ళది దిగి పెడదామా, ఎంత లోతు ఉంటుంది ఏమిటి అని వీళ్ళు చూస్తున్నారు. అంతలోకి వాడు విదురుడు ధర్మరాజు గారికి మాట్లాడేటప్పుడు ఏ శ్లోకం చెప్పాడో ఆ శ్లోకం చదివేశాడు మొట్టమొదటిది. సరిగ్గా విదురుడు ధర్మరాజు గారితోటి ఏ శ్లోకం అయితే చెప్పాడో అదే శ్లోకం వీడు చెప్పి, అయ్యా మమ్మల్ని ఇక్కడ ఏర్పాటు చేశారు, మిమ్మల్ని నది దాటిస్తాము అని వాడు చెప్తాడు. చాలా సంతోషం అని వీళ్ళు ఆ ఓడలో ఎక్కి కూర్చుంటారు.